ఓం సాయిరాం. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణకు ప్రత్యేకమైన పూజలు చేసి వంద శాతం పరిష్కరించబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji number nine eight double eight six three double three five eight. ప్రతి సమస్యకు పరిష్కారం చెప్పబడుతుంది.
ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబాగారు అయితే మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆ సందేశం ఏమనగా, బిడ్డ, నీ జీవితంలో ఈ స్త్రీ అతిపెద్ద శత్రువు. ఆమె నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. అది ఎవరో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారే అయితే ఈరోజు చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారండి. బిడ్డ, నిన్ను గురువుగా హెచ్చరించి మరీ నీకోసం ఒక మంచి మాటను చెప్పాలనుకుంటున్నానమ్మా. నీ జీవితంలో ఈ స్త్రీ అతిపెద్ద శత్రువు. తాను నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. కాబట్టి ఆ స్త్రీ రూప ఏ రూపంలోనైనా ఉండొచ్చు. బంధువుల రూపంలోనైనా, చుట్టాల రూపంలో అయినా, స్నేహితుల రూపంలోనైనా, ఎలాంటి రూపంలోనైనా నీ చుట్టే తిరుగుతుంది. నిన్ను నాశనం చేయాలని, నిన్ను నలుగురిలో అగౌరవపరచాలని చూస్తుంది బిడ్డ. అది మగవారైనా ఆడవారైనా సరే ఒక స్త్రీ రూపంలో నీ చుట్టూ తిరుగుతుంది. కాబట్టి అటువంటి స్త్రీ ఎవరో తెలుసుకొని మసులుకో బిడ్డ. లేదంటే చాలా చాలా ప్రమాదంలో పడవలసి వస్తుంది. నీ మంచి కోరి నీ సాయి తండ్రి అందిస్తున్న ఒక మంచి శుభవార్త కావచ్చు, లేదంటే ఒక సందేశం కావచ్చు. ఈ సాయి తండ్రి ఏం చెప్పినా సరే మనసు పెట్టి ప్రశాంతంగా ఉంచి శ్రద్ధగా విను తల్లి. ఈ సాయి తండ్రి భక్తులకు ఎక్కువ ఉపదేశాలు చేసేవారు కాదు. ఎవరైనా బాధల్లో ఉంటే వారికి కొండంత ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఎప్పుడు నా సందేశాల రూపంలో నీకు ఎప్పుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను బిడ్డ. మిమ్మల్ని చూసి మీరు సంతోషంగా ఉంటే మిమ్మల్ని సంతోషిస్తూ ఉంటాను. మీకు ఏదైనా ఒకటి చెబుతాను, గుర్తుంచుకో బిడ్డ, అధైర్యపడవద్దు. సహనంతో శ్రద్ధ సబురితో ఉండండి అని ఎందుకు చెబుతానో తెలుసా? మీ సమస్యలను మీరే ఆలోచించుకోకూడదు, ఆ సమస్యలను దృష్టిలో ఉంచుకోకూడదు. నువ్వు అలా సమస్యల గురించి ఆలోచించకుండా ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా. నువ్వు ఏడుస్తూ ఉంటే నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసమ్మా. నువ్వు దేని గురించి ఆలోచించకూడదు. దేనినైతే సాధించాలనుకుంటున్నావో దాని మీద మాత్రమే దృష్టిని సాధించు. ఆ విషయంలోని విజయం వచ్చిందా లేదా అని పక్కన పెడితే నీ వంతుగా ఎంత ప్రయత్నం చేశావు అనేది ముఖ్యం.
కాబట్టి ఎప్పుడు కూడా నిరంతరం ప్రయత్నించావా, అసలు ప్రయత్నాన్ని మొదలుపెట్టావా, మొదలు పెట్టేదానికి నువ్వు లక్ష్య దిశగా ఏదైనా పని దూసుకు వెళ్ళావా లేదా, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించాలి. సమస్య ఏముంది చెప్పు బిడ్డ, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. నేను ప్రతి ఒక్కటి సమస్య అనేది బాధ పెట్టాలని చూస్తుంది తప్ప ఆ సమస్య నేను ఏమీ సంతోషపెట్టాలని చూడలేదు. ఏ సమస్య అయితే నీ చుట్టూ ఉంటుందో ఆ సమస్య నీకు అనేక విధాలైనటువంటి గుణపాఠాలను అందిస్తుంది. అంటే నీ చుట్టూ ఉన్నవారి స్వభావాన్ని తెలియచేస్తుంది. అలాగే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి బయటపడాలి అనే ఆలోచన విధానాన్ని నీకు నేర్పిస్తుంది. మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. ఏ విధంగా నువ్వు ఉండాలో తెలియచేస్తుంది. ముందు ముందు రోజుల్లో అలాంటి సమస్య వస్తే మరలా ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనే దాని గురించి నీకు నేర్పిస్తుంది. కాబట్టి ఒక్కోసారి సమస్యలు రావడం కూడా మంచి కోసమే అనుకోవాలి తప్ప సమస్య ఉంది, నా కోరిక నెరవేరడం లేదు, నా సమస్య నుంచి బయటపడడం లేదని అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వం అవుతుంది బిడ్డ. నువ్వు పడుతున్నటువంటి కష్టాన్ని నేను ఏమైనా చూడలేదనుకుంటున్నావా? నువ్వు అనుభవిస్తున్న ప్రతి కష్టం కూడా నువ్వు చేసేటటువంటి సాధన కాబట్టి నిన్ను ఉత్తమమైనటువంటి శిఖరాన్ని చేర్చేందుకు నేనైతే ప్రతి క్షణం కష్టపడుతూ ఉంటాను బిడ్డ. అవన్నీ నీకు తెలియదు కాబట్టి రాబోయే రోజుల్లో నీకు అంత మంచి లాభాన్ని చేకూర్చబోతున్నాను. ఎప్పటికైనా సరే నువ్వు సంతోషంగా ఉంటావని నీ నుంచి నేను ఆశిస్తున్నాను తల్లి. నిన్ను ఎంత ఉన్నతమైన స్థానంలో ఉంచినా సరే ఒక స్త్రీ మాత్రం నీ చుట్టూ నీ యొక్క స్థానాన్ని, నీ యొక్క గౌరవాన్ని, నీ ప్రశాంతతను అన్నీ కూడా చెడగొట్టేలా చేస్తుంది బిడ్డ. అటువంటి స్త్రీతో కాస్త జాగ్రత్తగా ఉండు. అది నీ స్నేహితుల రూపంలో ఉండవచ్చు, లేదంటే నువ్వు ఉద్యోగం చేసే స్థలం దగ్గర నీకు ఉద్యోగస్తురాలు నీ పక్కన ఉన్న కొలీగ్స్ రూపంలో ఉండవచ్చు, లేదంటే నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఇరుగు పొరుగు వారు, బంధువులు, చుట్టాలు, ఎలాంటి రూపంలోనైనా సరే ఆ స్త్రీ నిన్ను మరింతగా నీ ముందు ప్రేమగా మాట్లాడిస్తూ, నిన్ను ఆదరిస్తున్నట్లు, ఓదారుస్తున్నట్లు నటిస్తూ నీకు ఉన్నటువంటి సమస్యలు, రహస్యాలు అన్నీ తెలుసుకొని వాటిని నీ వెనకే చెడు ప్రచారం చేస్తుంది బిడ్డ. కాబట్టి అలాంటి స్త్రీతో కాస్త జాగ్రత్తగా ఉండమని ఒక తండ్రిగా నిన్ను మరీ మరీ హెచ్చరించి చెబుతున్నాను. ఎందుకో తెలుసా తల్లి, నేను ఇలా హెచ్చరించి చెప్పకపోతే నువ్వు ఎక్కడ ఆ స్త్రీ యొక్క మాయలో పడిపోయి అగాధంలో కూరుకుపోతావేమో అని అప్పుడప్పుడు నాకే ఆందోళన కలుగుతుంది బిడ్డ. అందుకే నేనే స్వయంగా రాలేకపోయినా సరే నా సందేశ రూపంలోనైనా, లేదంటే ఒక మనిషి రూపంలోనైనా, ఏ రూపంలోనైనా సరే నువ్వు ఆ స్త్రీతో ఉండా జాగ్రత్తగా ఉండాలని నీ మనసుకు అనిపించేలా చేసే బాధ్యత నాది కదా బిడ్డ. నీ యొక్క పూర్తి బాధ్యత సంరక్షణ నాది కాబట్టి ఆ యొక్క స్త్రీ ఎవరో ఇప్పటికైనా తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ.
నువ్వు ఇంతవరకు కూడా నీ లక్ష్యం పైన దృష్టి పెట్టి నువ్వు ఏదైతే కష్టపడి సాధించి ఉన్నత స్థానానికి వచ్చావో ఆ యొక్క స్త్రీ నిన్ను చూసి ఓర్వలేకపోతుంది. ఎలాగైనా సరే నువ్వు మరీ ఎక్కడ ఉన్నావో అదే పొజిషన్కి తీసుకురావాలని తను కంకణం కట్టుకుంది బిడ్డ. నువ్వు ఉద్యోగం చేసినా సరే కొన్ని కొన్నిసార్లు నీకు ఆటంకాలు తెస్తూ నీ గురించి చెడు ప్రచారం చేయాలని చూస్తుంది. నిన్ను ఇంకా ఇంకా అవకాశాలన్నింటిని కూడా తను తీసుకొని నిన్ను ఇంకా ఇంకా దిగజార్చాలని చూస్తుంది. అలాగే నువ్వు ఇంట్లో గృహిణిగా ఏదైనా పని చేసుకున్నా సరే, చుట్టుపక్కల రూపంలో సరే, బంధువుల రూపంలోనైనా సరే, నిన్ను ఏ విధంగా అయినా సరే హేళన చేసి నీ మనసుని కృంగిపోయేలా చేసి కృషించిపోయేలా చేసి ఇంకా ఇంకా నిన్ను దిగజార్చేలా చేస్తుంది బిడ్డ. నాకు జీవితం అంటే ఎందుకు నరకంలా అనిపిస్తుంది అన్నట్టుగా చేయబోతుంది. అటువంటి స్త్రీ ఎవరు నువ్వు వెంటనే తెలుసుకోవాలి. అది చాలా కష్టమమ్మా. నువ్వు ఆ స్త్రీ చాలా తెలివిగా నువ్వంటే ఇష్టం ఉన్నట్లుగా, నీకు మంచి చేస్తున్నట్లుగా, నిన్ను ఓదార్స్తున్నట్లుగా నీ ముందే నటిస్తూ నీ చుట్టూనే తిరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే తెలుసుకో, ఆ మాయ నుంచి బయటపడు. లేదంటే నువ్వు ఇక ప్రమాదంలో పడిపోతావు. ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఇక నుంచైనా సరే నీ సాయి తండ్రి మళ్ళీ మళ్ళీ ఎందుకు హెచ్చరిస్తున్నారో, మళ్ళీ మళ్ళీ నిన్ను జాగ్రత్తగా చేయాలనుకుంటున్నారో ఒకసారి ఈ సాయి సందేశంలో ఉన్న అర్థం ఏమిటో గమనించు బిడ్డ. గమనించి తెలుసుకొని ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని మసులుకోమని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.